చలో అన్న, ఆగు, ఆగు, ఆగు. అరే, అరే, అరే.
మన ఆదిలాబాద్ ఏషియన్ థియేటర్లో రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఒక హిస్టారికల్ డ్రామా. సినిమా టాక్ చాలా బాగుంది. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత చేస్తున్న మొదటి సినిమా. చాలా భారీ అంచనాలతో రిలీజ్ అయింది కాబట్టి అంచనాలు అందుకునే లాగానే ఉంది సినిమా కూడా. పవన్ కళ్యాణ్ యాక్షన్ సీన్స్ కానీ, ఆయన పర్ఫార్మెన్స్ కానీ అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. దాంట్లో ఎటువంటి మార్పు లేదు. కీరవాణి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, అందరు యాక్టర్స్ ఎవరి పరంగా వాళ్ళు చాలా బాగా నటించారు మూవీలో. అలాగే చాలా పెద్ద ఎత్తున ఈ మూవీ మన ఆదిలాబాద్తో పాటు ఎంటైర్ తెలంగాణ అండ్ ఏపీలో కూడా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన.
నాకు పాజిటివ్ టాక్ రావడంతో అభిమానులు భారీ ఎత్తున రావడం, సినిమా కూడా బాగుందని టాక్ రావడంతో మరి ఏదైతే మా అధినేత, మా సీఎం, డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్ పవన్ కళ్యాణ్ గారు 320 రోజుల తర్వాత స్క్రీన్ మీద కనబడడంతో అభిమానులు భారీ ఎత్తున వచ్చి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఆ సంబరాలు ఎలాంటి అంటే, ఎందుకంటే మాకు ఒక దేవుళ్ళ పవన్ కళ్యాణ్ని కొలుస్తున్నటువంటి ఆయన స్క్రీన్ మీద 320 రోజుల తర్వాత కనబడడం తర్వాత అందరు అభిమానులు కానివ్వండి, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల అభిమానులు కానివ్వండి, దేశవ్యాప్తంగా అభిమానులు కూడా ఈరోజు అందరూ సందర్భంలో మా పార్టీ శ్రేణులు, జన సైనికులు కూడా అధిక సంఖ్యలో వచ్చి సినిమాను చూడడం జరిగింది. మిగతా అభిమానులు కూడా ఈ సినిమాని భారీ ఎత్తున మరి ఘన విజయం చేయడం జరిగింది. మరి చేసినటువంటి తెలుగు ప్రేక్షకులకు మరియు ఆల్ ఓవర్ ఇండియా ప్రేక్షకులకు అందరికీ ధన్యవాదాలు. థియేటర్ యాజమాన్యానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, పోలీస్ సిబ్బందికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.